నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్య పథకం అనేది ఫస్ట్ వన్ ఒక పీరియడ్లో బోధించేది, సెకండ్ వన్ పాఠం మొత్తానికి సంబంధించిన ప్రణాళిక, థర్డ్ వన్ సంవత్సరంలో పాఠాల మొత్తం ప్రణాళిక, ఫోర్త్ వన్ ఒక కాలాంశంలో బోధించే అంశాల ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. పాఠం మొత్తానికి సంబంధించిన ప్రణాళికనే పాఠ్య పథకం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది ఏది? ఫస్ట్ వన్ పాఠ్య ప్రణాళిక, సెకండ్ వన్ యూనిట్ ప్రణాళిక, థర్డ్ వన్ వార్షిక ప్రణాళిక, ఫోర్త్ వన్ విద్యా ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేదాన్ని విద్యా ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ పాఠ్య ప్రణాళిక. ఇక్కడ రెండు ఒకటే ఇచ్చేసారు. సో ఇటువంటి బిట్స్ అనేవి మీకు యాడ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో ఆన్సర్ అనేది కరెక్ట్గా చెప్పేయండి friends. Second one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేదాన్ని సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ పాఠ్య ప్రణాళిక, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ సూక్ష్మ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. విద్యా ప్రణాళిక. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది విద్యా ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ సంస్థాగత ప్రణాళిక, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక, థర్డ్ వన్ సహ విషయాంశ ప్రణాళిక, ఫోర్త్ వన్ విషయ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. విషయ ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళికనే విషయ ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక, థర్డ్ వన్ సంస్థాగత ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళికనే మనము సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విషయ ప్రణాళిక తయారీలో దృష్టి అందించుకోవాల్సిన అంశాలు ఏవి? ఫస్ట్ వన్ ప్రవర్తనలు, సెకండ్ వన్ ప్రకృతి శక్తులు, థర్డ్ వన్ సాంప్రదాయాలు. అంటే ఒక దాంట్లోనే ఈ నాలుగు వచ్చాయండి, ఈ మూడు వచ్చాయి. సెకండ్ వన్ అవసరాలు, కోరికలు, ప్రవర్తనలు, థర్డ్ వన్ అభిరుచులు, అనుభూతులు, ఆసక్తులు, ఫోర్త్ వన్ విద్యా గమ్యాలు, ఉద్దేశ్యాలు, లక్ష్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First fourth one is the right answer అండి. విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. విషయ ప్రణాళిక తయారీలో దృష్టి అందించుకోవాల్సినటువంటి అంశాలు విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, మన సంస్కృతి పరంపర నుండి ఆశింత ఆశించదగిన జ్ఞానము, అవగాహన, నైపుణ్యాలు, వైఖరులను వ్యవస్థీకరించే యోజన విద్యా ప్రణాళిక అని పేర్కొన్న విద్యా విధానం ఏది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటి జాతీయ విద్యా విధానము, సెకండ్ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి జాతీయ విద్యా విధానము, థర్డ్ వన్ రెండు వేల పదకొండు నాటి రాష్ట్ర విద్యా విధానము, ఫోర్త్ వన్ రెండు వేల పన్నెండు నాటి పుస్తక రచనా విధానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి. నైన్టీన్ ఎయిటీ సిక్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి జాతీయ విద్యా విధానము. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదుకు ఆధారమైన నివేదిక ఏది? ఫస్ట్ వన్ జనార్దన రెడ్డి కమిటీ నివేదిక, సెకండ్ వన్ కొఠారి విద్యా విషయక నివేదిక, థర్డ్ వన్ భాషా బోధన పరిధి పత్రము, ఫోర్త్ వన్ భారం లేని విద్యా నివేదిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. భారం లేని విద్యా నివేదికనే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదుకు ఆధారమైన నివేదిక. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర పథకము, యూనిట్ పథకము అని వ్యవహరింపబడుతున్న పథకం ఏది? ఫస్ట్ వన్ పాఠ్య విభాగ పథకము, సెకండ్ వన్ పీరియడ్ పథకము, థర్డ్ వన్ వార్షిక పథకము, ఫోర్త్ వన్ బోధనా పథకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. పాఠ్య విభాగ పథకము. సమగ్ర పథకము, యూనిట్ పథకం అని వ్యవహరింపబడుతున్న పట పథకాన్నే మనము పాఠ్య విభాగ పథకం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సాధించవలసిన విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహం ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ పాఠ్య ప్రణాళిక, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ గ్రంథ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. విద్యార్థి సాధించాల్సిన విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహాన్నే విద్యా ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ పాఠ్య ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ నవ నవగ్ర ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So second one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. విద్యా సంస్థ లోపల, విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళికనే మనము సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది ఏది? ఫస్ట్ వన్ పాఠ్య పథకము, సెకండ్ వన్ స్వీయ మూల్యాంకనము, థర్డ్ వన్ తోటి ఛాత్రుల మూల్యాంకనము, ఫోర్త్ వన్ పర్యవేక్షకుని మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Second one is the right answer అండి. స్వీయ మూల్యాంకనము. తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేదాన్ని స్వీయ మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసిన అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు? ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక కర్తలు, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక కర్తలు, థర్డ్ వన్ పాఠ్య పుస్తక రచనాకర్తలు, ఫోర్త్ వన్ త్రిభాషా సూత్రకర్తలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి. విషయ ప్రణాళిక కర్తలు. మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసిన అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు అంటే విషయ ప్రణాళిక కర్తలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం అక్టోబర్ ఐదో తేదీన జరుపుతున్న దినోత్సవం ఏది? ఫస్ట్ వన్ ప్రపంచ మాతృభాషా దినోత్సవము, సెకండ్ వన్ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవము, థర్డ్ వన్ ప్రపంచ మహిళా దినోత్సవం, ఫోర్త్ వన్ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవము. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఐదో తేదీన ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుతాము. నెక్స్ట్ క్వశ్చన్, యూనిట్ పరీక్షల తయారీలోని దశలు ఏవి? యూనిట్ పరీక్షల తయారీలోని దశలు ఏంటి? ఫస్ట్ వన్ ఒకటి, సెకండ్ వన్ రెండు, థర్డ్ వన్ మూడు, ఫోర్త్ వన్ నాలుగు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. యూనిట్ పరీక్షల తయారీలోని దశలు నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను, ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలు? ఫస్ట్ వన్ సహపాఠ్య కార్యక్రమాలు, సెకండ్ వన్ పాఠ్య కార్యక్రమాలు, థర్డ్ వన్ మౌలిక కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ఆదరణ కార్యక్రమాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. సహపాఠ్య కార్యక్రమాలు. పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను, ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే వాటిని సహపాఠ్య కార్యక్రమాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకువచ్చి దానికోసం పాటుపట్టే ప్రణాళిక అన్నవారు ఎవరు? First one Simon Ross, second one Thomas Straight, third one Ellen Crow, fourth one Alan Lykken. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So fourth one is the right answer అండి. అలాన్ లైకెన్. భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడటయే ప్రణాళిక అన్నవారు Alan Lykken. So next question, తగిన సన్నిద్ధత లేకపోవడం సన్నద్ధత లేకపోవడం అభ్యసనం లేదా బోధన విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త ఎవరు? First one John Argenti, second one Confucius, third one Benjamin Bloom, fourth one Benjamin Franklin. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి, బెంజమిన్ ఫ్రాంక్లిన్. తగిన సన్నిద్ధత సన్నద్ధత లేకపోవడం అభ్యసనం లేదా బోధన విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకు అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమిక ఏర్పరిచేదే? ఫస్ట్ వన్ వార్షిక ప్రణాళిక, సెకండ్ వన్ విషయ ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ సహపాఠ్య ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి, విషయ ప్రణాళిక. పిల్లలకు అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమిక ఏర్పరిచేదే విషయ ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక ఉత్పత్తి ధ్యేయం ఏది? ఫస్ట్ వన్ విద్యార్థులలో ప్రవర్తనా మార్పులు ఆశించడము, సెకండ్ వన్ కొత్త బోధనా పద్ధతులను కనిపెట్టడము, థర్డ్ వన్ విద్యార్థుల ప్రవర్తనా మార్పులపై వ్యూహాలు రచించడము, ఫోర్త్ వన్ ప్రభుత్వ భారాన్ని తగ్గించడము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి, విద్యార్థులలో ప్రవర్తనా మార్పులను ఆశించడము విద్యా ప్రణాళిక యొక్క ఉత్పత్తి ధ్యేయం. నెక్స్ట్ క్వశ్చన్, సంస్థాగత ప్రణాళికలో ప్రాధాన్యత అంశాలలో ఇది ఒకటి. ఫస్ట్ వన్ విద్యార్థుల ప్రయోజనాలను పరిరక్షించుట, సెకండ్ వన్ పాఠశాలకు సమాజం నుండి లభించే వనరులు, థర్డ్ వన్ పాఠ్య పుస్తకంలో నిర్దేశించిన పాఠ్య కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ఉపాధ్యాయులకు అవసరమైన వృత్యంతర శిక్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, సంస్థాగత ప్రణాళికలో ప్రాధాన్యత అంశాల్లో పాఠశాలకు సమాజం నుంచి లభించే వనరులు అనేది ఒక ముఖ్య అంశం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక శీర్షికకు సంబంధించి ప్రణాళికను ఇలా కూడా అంటారు. ఫస్ట్ వన్ పాఠ పథకము, సెకండ్ వన్ పాఠ్య పథకము, థర్డ్ వన్ పాఠ్య విభాగ పథకము, ఫోర్త్ వన్ వార్షిక పథకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, ఒక శీర్షికకు సంబంధించి ప్రణాళికను పాఠ్య పథకం అని కూడా అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఏక లక్షణ సంపన్నత కలిగిన ఒక బోధనాంశం ఏది? First one unit, second one sub unit, third one రంగము, ఫోర్త్ వన్ శీర్షిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
So first one is the right answer అండి. యూనిట్ అనేది ఏకలక్షణ సంపన్నత కలిగినటువంటి ఒక బోధనా అంశము. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో అభ్యసనాన్ని వేగవంతం చేసేవి ఏవి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ పరీక్షలు, థర్డ్ వన్ సంవృత లక్ష్యాలు, ఫోర్త్ వన్ వివృత లక్ష్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి. తరగతి గదిలో అభ్యసనాన్ని వేగవంతం చేసేవి బోధనోపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, స్ట్రిప్ చార్టులు, ఫ్లాష్ కార్డులు ఈ బోధనోపకరణాలకు చెందినవి. ఫస్ట్ వన్ దృశ్య శ్రవణ బోధనాభ్యసన ఉపకరణాలు, సెకండ్ వన్ దృశ్య బోధనాభ్యసన ఉపకరణాలు, థర్డ్ వన్ శ్రవ్య బోధనాభ్యసన ఉపకరణాలు, ఫోర్త్ వన్ పంచపార్శ్వ బోధనోపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. So second one is the right answer అండి. దృశ్య బోధనాభ్యసన ఉపకరణాలు, స్ట్రిప్ చార్టులు, ఫ్లాష్ కార్డులు ఇవన్నీ కూడా దృశ్య బోధనాభ్యసన ఉపకరణాల క్రిందకి వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉపకరణం విషయ చిత్రీకరణకు, విషయ వ్యాఖ్యానానికి తొందరగా, తేలిగ్గా, శాశ్వత విషయావగాహనకు ఉపయోగపడుతుంది అన్నది ఎవరు? First one Mahatma Gandhi, second one హుమ్ Humayun Kabir, third one Benjamin Bloom, fourth one Tagore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, Humayun Kabir. So next question, ఉపకరణం అభ్యసనం ఆకర్షణీయంగా మారటానికి ఉపయోగపడేవి ఏవి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ పరీక్షలు, థర్డ్ వన్ నికషలు, ఫోర్త్ వన్ వివృత లక్ష్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. బోధనోపకరణాలు అభ్యసనం ఆకర్షణీయంగా మా ఆకర్షణీయంగా మారటానికి ఉపయోగపడే వాటిని బోధనోపకరణాలు అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, శ్రవ్య బోధనాభ్యసన ఉపకరణం ఏది? ఫస్ట్ వన్ సంగీత వాయిద్యము, second one T V, third one computer, fourth one చార్టులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. సంగీత వాయిద్యం అనేది శ్రవ్య బోధనాభ్యసన ఉపకరణము. సో నెక్స్ట్ క్వశ్చన్, చలనచిత్రాలు, టెలివిజన్ అనునవి. ఫస్ట్ వన్ శ్రవ్య బోధనోపకరణాలు, సెకండ్ వన్ దృశ్య బోధనోపకరణాలు, థర్డ్ వన్ దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు, ఫోర్త్ వన్ అదృశ్య బోధనోపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు, చలనచిత్రాలు, టెలివిజన్ అన్నవి దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు అభ్యసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపకరించేవి ఏవి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ పఠన నైపుణ్యాలు, థర్డ్ వన్ లేఖనా నైపుణ్యాలు, ఫోర్త్ వన్ ఆనందానుభూతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So first one is the right answer అండి, బోధనోపకరణాలు. విద్యార్థులకు అభ్యసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి, అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపకరించే వాటిని బోధనోపకరణాలు అంటాం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థికి విషయం సులభగ్రాహ్యం కావడానికి, నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసం కలిగించేవి ఏవి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ నికషలు, ఫోర్త్ వన్ నియోజనాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, బోధనోపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, నమూనాలు, మాతృకలు, కీలుబొమ్మలు, తోలుబొమ్మలు మున్నగు బోధనోపకరణాలు. ఫస్ట్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, సెకండ్ వన్ ఏకపార్శ్వ ఉపకరణాలు, థర్డ్ వన్ ద్విమితీయ ఉపకరణాలు, ఫోర్త్ వన్ ఏకమితీయ ఉపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, నమూనాలు, మాతృకలు, కీలుబొమ్మలు, తోలుబొమ్మలు ఇవన్నీ కూడా త్రిపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి, విషయం సులభగ్రాహ్యం కావడానికి, విద్యార్థి నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించేవి. ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ పరీక్షలు, థర్డ్ వన్ త్రిభాషా సూత్రాలు, ఫోర్త్ వన్ పాఠ్య పుస్తకాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, బోధనోపకరణాలు. Next question, స్వయం వ్యక్త్యాలైన బోధనోపకరణాలు. First one radio, second one భాషా ప్రయోగశాల, third one tape recorder, fourth one చిత్రాలు, పటాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, స్వయం వ్యక్త్యాలైన బోధనోపకరణాలు చిత్రాలు, పటాలు. నెక్స్ట్ క్వశ్చన్, సాంకేతిక దృశ్య బోధనోపకరణాల్లో ఒకటి. ఫస్ట్ వన్ గోడపత్రిక, సెకండ్ వన్ కరపత్రము, థర్డ్ వన్ భాషా ప్రయోగశాల, fourth one projector. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, ప్రొజెక్టర్. సాంకేతిక దృశ్య బోధనోపకరణాన్ని ప్రొజెక్టర్ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వర్ణ చిత్రాలు, రేఖా చిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అన్నవి. ఫస్ట్ వన్ బహుమితీయ ఉపకరణాలు, సెకండ్ వన్ ఏకపార్శ్వ ఉపకరణాలు, థర్డ్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, ఫోర్త్ వన్ ద్విపార్శ్వ ఉపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, ద్విపార్శ్వ ఉపకరణాలు. వర్ణ చిత్రాలు, రేఖా చిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు ఇవన్నీ కూడా ద్విపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, విషయ విషయ చిత్రీకరణకు, వ్యాఖ్యానానికి, శాశ్వత అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడిన వారు ఎవరు? First one Froebel, second one Humayun Kabir, third one Malcolm Adiseshiah, fourth one Sundara Rajan. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So second one is the right answer అండి, హుమయూన్ కబీర్. విషయ చిత్రీకరణకు, వ్యాఖ్యానానికి, శాశ్వత అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే హుమయూన్ కబీర్. నెక్స్ట్ క్వశ్చన్, గళ్ళ నుడికట్టునకు మరో పేరు ఏది? ఫస్ట్ వన్ పదబంధ ప్రహేళిక, సెకండ్ వన్ పొడుపు కట్టు, థర్డ్ వన్ లోకోక్తి బంధము, ఫోర్త్ వన్ మానస చిత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, పదబంధ ప్రహేళిక. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తన బోధన సమర్థవంతంగా, అర్థవంతంగా, ఫలప్రదంగా ఉండడానికి ఉపయోగించేవి ఏవి? ఫస్ట్ వన్ దండనలు, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ విద్యా ప్రణాళిక, ఫోర్త్ వన్ బోధనోపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి, బోధనోపకరణాలు. ఉపాధ్యాయుడు తన బోధన సమర్థవంతంగా, అర్థవంతంగా, ఫలప్రదంగా ఉండడానికి బోధనోపకరణాలను ఉపయోగిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు ప్రత్యక్షానుభూతులను కలిగించేవి ఏవి? ఫస్ట్ వన్ ఉదాహరణలు, సెకండ్ వన్ బోధనోపకరణాలు, థర్డ్ వన్ పరీక్షలు, ఫోర్త్ వన్ బోధనోద్దేశాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, బోధనోపకరణాలు అనేవి విద్యార్థులకు ప్రత్యక్ష అనుభూతులను కలిగిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో బోధనోపకరణాల ఆవశ్యకత, ప్రాధాన్యతలను అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయులు గుర్తించవలసింది ఏది? ఫస్ట్ వన్ అభ్యసనంలో సాంకేతిక పరిజ్ఞాన ప్రాధాన్యత, సెకండ్ వన్ అభ్యసనంలో మూర్తిమత్వ ప్రాధాన్యత, థర్డ్ వన్ అభ్యసనంలో బహుళేంద్రియ శక్తుల ప్రాధాన్యత, ఫోర్త్ వన్ అభ్యసనంలో వాచకాల ప్రాధాన్యత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి, అభ్యసనంలో బహుళేంద్రియ శక్తుల ప్రాధాన్యత అనేది బోధనలో బోధనోపకరణాల ఆవశ్యకత, ప్రాధాన్యతలను అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయులు గుర్తిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మౌఖిక బోధనను వదిలి విద్యార్థుల జ్ఞానేంద్రియాలు, గ్రహణ శక్తుల ఆధారంగా బోధనాభ్యసన కృత్యాలను నిర్వహించాలని ప్రచారం చేసిన వారు ఎవరు? First one Rousseau, second one Skinner, third one Bruner, fourth one Pavlov. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, రూసో అనేది ప్రచారం.